ఉద్యోగ నియామకాలపై కీలక వ్యాఖ్యలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి. టీఎస్పీఎస్సీ చైర్మన్ లేకుండా నియామకాలు చేపట్టలేమని తేల్చి చెప్పారు. రేవంత్ రెడ్డి తాజా వ్యాఖ్యలతో నిరుద్యోగుల్లో తీవ్ర నిరాశ నెలకొంది. ఎన్నో ఆశలతో నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న తమకు ఈ పరీక్ష ఏంటని నిరుద్యోగులు ప్రశ్నిస్తున్నారు. తమ జీవితాలతో ఆడుకుంటున్నారని మండిపడుతున్నారు.
అమెరికాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో అమలాపురం ప్రాంతానికి చెందిన ఐదుగురు వ్యక్తులు మృతి చెందారు. ఈ ఐదుగురు ఒకే కుటుంబానికి చెందిన వారని అమెరికా పోలీసులు తేల్చారు. టెక్సాస్ హైవేలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఈ ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. మృతులను ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ బంధువులుగా గుర్తించారు.
రాచకొండ కమిషనరేట్ యాన్యువల్ క్రైమ్ రిపోర్ట్ను సిపి సుధీర్ బాబు బుధవారం విడుదల చేశారు. రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో గతేడాదితో పోలిస్తే ఈ ఏడాది ఆరు పాయింట్ ఎనిమిది ఆరు శాతం నేరాలు పెరిగాయి. సైబర్ నేరాలు ఇరవై ఐదు శాతం పెరిగాయని, మహిళలపై ఆరు పాయింట్ ఆరు ఐదు శాతం నేరాలు తగ్గాయని చెప్పారు. ఈ ఏడాది రెండు వేల ఐదు వందల అరవై రెండు సైబర్ కేసులు నమోదైనట్లు పేర్కొన్నారు.
ఏటా నాంపల్లిలో ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరిగే అఖిల భారత పారిశ్రామిక ప్రదర్శనకు ఏర్పాట్లు చురుకుగా కొనసాగుతున్నాయి. జనవరి ఒకటి నుంచి ఫిబ్రవరి పదిహేను వరకు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ప్రతి సంవత్సరం నిర్వహిస్తుంటారు. దాదాపు రెండు వేల నాలుగు వందల స్టాళ్ల నిర్మాణం జరుగుతోంది. నిర్వాహకుల నుంచి దరఖాస్తులు స్వీకరించడంతో పాటు స్టాళ్ల కేటాయింపు కూడా చేస్తున్నారు.
డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మపై అమరావతి జేసీబీ నేత కొలికపూడి శ్రీనివాసరావు చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. శ్రీనివాసరావు ఓ ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడారు. ఆర్జీవీ తల నరికి తెస్తే కోటి రూపాయలు బహుమతి ఇస్తానని ప్రకటించారు. ఇప్పుడు దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. శ్రీనివాసరావు వ్యాఖ్యలపై ట్విట్టర్ వేదికగా ఏపీ పోలీసులకు ఆన్లైన్లో ఫిర్యాదు చేశారు రామ్ గోపాల్ వర్మ.
సెంచూరియన్ స్టేడియంలో దక్షిణాఫ్రికాతో జరుగుతున్న తొలి టెస్ట్ ఫస్ట్ ఇన్నింగ్స్లో భారత్ ఆల్అవుట్ అయింది. కేఎల్ రాహుల్ సెంచరీ చేయడంతో భారత్ అరవై ఏడు పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వందల నలభై ఐదు పరుగులు మాత్రమే చేయగలిగింది. సౌత్ ఆఫ్రికా బౌలర్లలో రబాడా ఐదు వికెట్లు తీయగా బర్గర్ మూడు వికెట్లు పడగొట్టాడు. సెంచూరియన్లో రాహుల్కి వరుస ఏడాదుల్లో ఇది రెండో సెంచరీ కావడం గమనార్హం. సెంచరీ తర్వాత రాహుల్ బర్గర్ బౌలింగ్లో బౌల్డ్ అవడంతో టీమిండియా ఇన్నింగ్స్ ముగిసింది.